Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. కాకపోతే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కన నోటిఫికేషన్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. అండ్ చూసేసి నచ్చితే హ్యాపీగా లైక్ కూడా చేసేసి సపోర్ట్ చేయండి. అండ్ నిన్న పెట్టిన వీడియోకి అయితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. ప్రతి ఒక్కరూ కూడా మేమున్నామక్క అని ధైర్యం చెప్తూ ఉంటే నాకు చాలా సంతోషం అనిపించింది. నాకంటే పెద్దవాళ్ళు నువ్వు నా బిడ్డలాగమ్మా, నువ్వు హ్యాపీగా ఉండాలి, నువ్వేంటో మాకు తెలుసు అని చెప్తూ ఉంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ కూడా thank you thank you so much అండి. జీవితం అంతా నేను రుణపడిపోయి ఉంటాను అనేవాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. నిన్న పెట్టిన వీడియోలో నేను అంతా ఫీల్ అవుతూ అంత బాధపడుతూ పెడితే కూడా ఒకటి రెండు ఖచ్చితంగా బాధ పెట్టే మెసేజ్లు వచ్చాయి. బట్ నాకు వాటికంటే కూడా మీరు అందరూ నన్ను సపోర్ట్ చేసే విధానం నాకు చాలా బాగా నచ్చింది. Thank you so much అండి మీ అందరికీ కూడా. సో ఇంక ఇక్కడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకైతే మార్నింగ్ లేచి ఇంకా ఇంటి ముందంతా కూడా చెత్తలూటు చేశాను అనమాట. చెత్తలూటు చేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈ రోజు అయితే వాకింగ్ వెళ్ళలేదులేండి. మామూలుగా ప్రతిరోజు కూడా వాకింగ్ వెళ్తాను మార్నింగ్, ఈవినింగ్ కుదిరితే వెళ్తేదాన్ని. ఈ మధ్య అయితే హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి కూడా పిల్లలకి హాలిడేస్లో అయితే నేను వాకింగ్ పెద్దగా వెళ్ళట్లేదు ఈవినింగ్ టైంలో, కానీ మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా వెళ్తూ ఉన్నాను. సో ఇంకైతే పిల్లలకి స్కూల్ కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇంకా మీదట అయితే రెగ్యులర్గా ఈవినింగ్ కూడా వాకింగ్ అనేది చేసుకుంటానమాట. కానీ వెయిట్ లాస్ అయితే ఎక్కువ అయిపోయాను అనిపిస్తూ ఉంది. చాలామంది మీరు వెయిట్ ఎక్కువ తగ్గిపోయారు సిస్టర్, చూడ్డానికి బాగాలేదని కొంతమంది, బాగున్నారని కొంతమంది పెడుతూ ఉన్నారు. కొంతమంది అయితే ఇంకా వెయిట్ లాస్ అవ్వండి అని చెప్పి పెడుతూ ఉన్నారు. ఇంతకు మించి నేను తగ్గానంటే మాత్రం ఖచ్చితంగా నా పని అయిపోతుంది. ఇంకా నేను ఇంట్లో ఏ పని కూడా చేసుకోలేను. ఇప్పటికే కొంచెం నీరసం అనిపిస్తూ ఉంది నాకు ఏ పని చేసినా కూడా ఎక్కువసేపు. సో నేనైతే ఎంతైతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్నానో అయ్యాను, కానీ కాకపోతే మళ్ళీ వెయిట్ గెయిన్ అయిపోతానేమో అన్న ఒక టెన్షన్ అనమాట. నాకున్న ఈ టెన్షన్స్కి ప్రెజర్కి కొంచెం అటు ఇటు అవుతూ ఉంటానులేండి. కొంచెం వెయిట్ లాస్ అయిపోతుంటాను ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటాను. బట్ కంట్రోల్గా ఉంటూ వాకింగ్ అవి చేసుకుంటూ ఫిట్నెస్ అనేది మెయింటైన్ చేస్తున్నామంటే ఉండొచ్చు. సో ఇంకైతే నెక్స్ట్ ఇక్కడ కారం చట్నీ ప్రిపేర్ చేసేసి ఇంకా క్యారెట్ దోశలు వేసే వేసేద్దామని చెప్పేసి ఇక్కడ అన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నానండి. సో చిన్న మిక్సీ జార్లోకి కొద్దిగానే వేద్దాంలే అని చెప్పేసి వేస్తూ ఉన్నాను. కాకపోతే ఎక్కువ అయిపోయిందని చెప్పేసి ఇంకా కొంచెం టమోటాలు అవి కట్ చేసి పక్కన పెట్టేసుకొని కొంచెం అట్లా అంటే మిక్సీకి పట్టుకున్న తర్వాత మళ్ళీ మిగతా అంతా కూడా వేసుకుందామని చెప్పేసి ఇంకా కట్ చేసి పక్కన పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. అండ్ కారం చట్నీ క్యారెట్ దోశ చాలా బాగుంటుంది. వట్టి క్యారెట్ తురుము కాకుండా ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఈ క్యారెట్ తురుము ఇవన్నీ కూడా మిక్స్ చేసుకొని దోశలు వేసుకోవడం అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే చూడండి, మీరు ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి మిక్సీ జార్ని అయితే. నా టైం ఎందుకు ఈ మధ్య ఇంత రివర్స్ అయిపోయిందో నాకే అర్థం అవడం లేదండి.
ఫస్ట్ ఇట్లా కొంచెం షేక్ అయినట్టు అనిపించింది, ఏమోలే అనేసి ఇంకా నార్మల్గానే మా మిక్సీ ఏంటంటే కొంచెం అట్లా షేక్ చేయాలన్నమాట, లేకపోతే అది మెదగదు నున్నగా. అందుకని చెప్పేసి ఏమోలే అని చెప్పేసి ఇంకా వేసాను. ఫస్ట్ ట్రిప్ వేసినప్పుడు బాగానే ఉన్నింది. మళ్ళీ కొంచెం టొమాటోలు అవి ఎక్కువ అయిపోయాయని చెప్పేసి పక్కన పెట్టాను కదా, ఇంకా అది కొంచెం నున్నగా అయిన తర్వాత ఈ టొమాటోలు కూడా వేసాను. ఇక్కడైతే చూడండి మొత్తం కూడా కొట్టేసింది అనమాట, అట్లే ఓపెన్ అయిపోయి చూసారా. సో నాకైతే ఒక్క సెకండ్ నాకు ఏం చేయాలో అర్థం కాలేదు, అట్లనే నిలబడి ఉండిపోయాను అనమాట. పొద్దు పొద్దున ఇంత కోపం వస్తుంది, మీరే చెప్పండి. అసలు లేడీస్ అంటే ఇంకా పొద్దు పొద్దున హడావిడి హడావిడిగా ఉంటాం, పిల్లల్ని స్కూల్కి పంపించాలి, టిఫిన్ పెట్టాలి, లంచ్ రెడీ చేయాలి, ఎన్ని ఉంటాయి కదండి. ఈ టైంలో ఇలా అయ్యేసరికి నాకు నిజంగా బయటంతా చెత్తలూడు చేసి వచ్చాను కదా, దాని తర్వాతేనండి నేను స్టవ్ అంతా కడిగి నీట్గా గిన్నెలన్నీ తోమేసి మళ్ళీ నేను వీడియో అనేది స్టార్ట్ చేశాను అనమాట. రోజు ఏం చూపిస్తాను స్టవ్ కడిగేది అవంతా అని చెప్పేసి ఆ క్లిప్ అయితే నేను షూట్ చేయలేదు. కానీ నీట్గా అన్నీ రెడీ చేసి ఇంకా మంచిగా టిఫిన్ అవి చేద్దాము, ఇంట్రెస్ట్గా కారం చట్నీ అవి చేయాలనిపించింది. సో చేద్దామనే లోపు ఇంకా చూడండి మొత్తం ఇంకా కౌంటరు, స్టవ్, ఇంకా ఇటుపక్క అంతా బియ్యం బాక్సుల పైన, గిన్నెల స్టాండ్ పైన మొత్తం పడిపోయింది. ఇంకా నేను ఒక్కసారిగా కోపం వచ్చేసింది. నా రియాక్షన్ చూసారు కదా అక్కడ, దెబ్బకి మా పిల్లలు మా వారు వచ్చేసారు కిచెన్లోకి. లైట్ లైట్గా మా వారు మా పెద్దమ్మ ఇద్దరు కూడా నా కోపాన్ని చూడలేక ఇంకా అదంతా కూడా తుడిచారు, కానీ అదేం పోలేదన్నమాట. లైట్గా అంతంత తుడిచేసి ఇంకా పక్కన పెట్టేశారు. నేనే మళ్ళీ క్లీన్ చేసుకుంటానులే వంట అంతా అయిపోయిన తర్వాత మీరు వెళ్ళండి అని చెప్పేసి కాసేపు అట్లా కూర్చొని నాన్ని నేను కంట్రోల్ చేసుకొని మళ్ళీ వంట రూమ్లోకి అయితే వచ్చి ఇంకా పిల్లలకి టైం అయిపోతుంది కదా అని చెప్పేసి వంట చేస్తూ ఉన్నాను. కోపం అనేది ఎందుకు వచ్చింది అంటే పొద్దున్న ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందనమాట నాకు స్టవ్ కడిగి అవన్నీ తుడిచి నీట్గా పెట్టి స్టవ్ కౌంటరు గిన్నెలన్నీ తోమి షింక్ అంతా క్లీన్ చేయడానికి. సో అంత నీట్గా చేసిన వెంటనే ఒక పది నిమిషాలకంతా ఇలా అయ్యేసరికి కొంచెం బాధ అనిపించింది, మళ్ళీ ఎవర్రా బాబు క్లీన్ చేసేదనిపించి. ఇంకా మొత్తం కూడా మిక్సీ జార్లో నుండి కింద పడి చిందిపోయింది కాబట్టి ఇంకా ఇంతే అయ్యింది. సో సర్లే ఈ పూటకు సరిపోతుంది అడ్జస్ట్ చేసేసుకుందామని చెప్పేసి ఇంకా తిరగబాత వేసి పక్కన పెట్టేశాను. ఇంక ఇక్కడైతే క్యారెట్ దోశ కోసం అయితే ఇంకా క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేసేసుకొని ఇంకా కొంచెం అంత సాల్ట్, కొంచెం అంత సోడా అంటే బేకింగ్ సోడా ఉంటుంది కదా అది కూడా కొంచెం అంత వేసేసుకొని అయితే బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనం ఎంత బాగా మిక్స్ చేసుకుంటే దోశలు అయితే అంత రోస్ట్గా వస్తాయి. నేను వేసేటప్పుడు కూడా చూపిస్తాను చూడండి ఎంత రోస్ట్గా ఎంత బాగా వచ్చాయి అనేసి. టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఇట్లా పిల్లలు క్యారెట్ కానీ బీట్రూట్ కానీ ఇలాంటివి మామూలుగా తాలింపులు చేసి తినడానికి పెద్దగా ఇష్టపడినప్పుడు ఇలాంటి దోశలు కనుక వేసి ఇచ్చేసామంటే ఇది దోశలే కాకుండా సేమ్ ప్రాసెస్లో ఇడ్లీలు కూడా రెడీ చేయొచ్చు. ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. అంత ఓపిక ఉండక నేను వీడియోస్ అవి చూపించను, కానీ మామూలుగా ఇంట్లో చేస్తూ ఉంటాను.
ఈసారి ఎప్పుడైనా మీకు ఇడ్లీలు కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడైతే ఈ విధంగా పిండి కలుపుకుంటున్నాం కదా, దోశకైతే కొంచెం పల్చగా కలుపుకుంటాము, ఇడ్లీకి అయితే కొంచెం గట్టిగా కలుపుకుంటాము, అంతే డిఫరెన్స్. సోడా అనేది దోశకి లైట్గా వేసుకుంటాము, ఇడ్లీకి అయితే కొంచెం ఎక్కువ వేసుకుంటాం, అంతకుమించి ఇంకేం లేదు. ఇంకా నెక్స్ట్ అయితే ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇంకా ప్యాన్ పెట్టేసుకొని దానిపైన లైట్గా నీళ్ళు చల్లేసి ఒక నాప్కిన్ తోటి అయితే తుడిచేసుకుంటున్నాను. దీనిపైన ఆయిల్ అవి ఏమి కూడా అప్లై చేయం కాబట్టి జస్ట్ వాటర్ వేసేసి ఒక క్లాత్ తోటి తుడిచేసుకున్నామంటే ఇంకా సరిపోతుంది. ఇంక ఇప్పుడైతే దోశ వేస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చాయంటే ఇక్కడ మీకు చూపిస్తాను. చాలా బాగున్నాయి, పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. కారం చట్నీ ఇంకా కొంచెం ఉండింటే బాగుండేది మా అన్నారు, కానీ ఆ పూటకైతే కరెక్ట్గా సరిపోయిందిలేండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే కరెక్ట్గా తినేసామన్నమాట మేము. మామూలుగా ఇలాంటి క్యారెట్ దోశలు, బీట్రూట్ దోశలు ఇలాంటివి వేసుకున్నప్పుడు పల్లీ చట్నీ సాంబార్ కంటే కూడాను కారం చట్నీ చేసుకుంటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. కారం చట్నీకి క్యారెట్ దోశకేనండి సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా ఈ దోశ అయితే వేసి మొత్తం ఆ స్ప్రెడ్ చేసేసిన తర్వాత దానిపైన అయితే లైట్గా ఆయిల్ కూడా అప్లై వేసేసుకుంటూ ఉన్నాను చుట్టూ. ఇలా వేసుకోవడం వల్ల కొంచెం దోశ అనేది బాగా రోస్ట్ అవుతుంది అండ్ మంచిగా ఉంటుంది అనమాట. సో అట్లయితే ఇంకా మా అమ్మ అయితే దోశ పైన ఆయిలే వేయదండి, నిజంగా చెప్తున్నా. పెనంకి అప్లై చేసేస్తుంది, దోశ వేసేసి ఇంకా దానిపైన ఆయిల్ కూడా వేయకుండా వేసేస్తుంది అనమాట. కానీ తినడానికి ఎంత బాగుంటాయంటే చాలా బాగుంటుంది కమ్మగా. బట్ నేను మాత్రం ఆయిల్ వేసే చేస్తాను. ఇంక ఇక్కడైతే చూసారు కదా ఎంత మంచిగా రోస్ట్ అయిందో. సో ఇట్లా కనుక బాగా రోస్ట్ చేసి దోశలు వేసిచ్చానంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇంట్లో మామూలుగా ఒక్కొక్కసారి ఎప్పుడైనా ఉద్దిపప్పు కానీ లేకపోతే రైస్ కానీ అటుకులు కానీ ఇలా ఏదైనా తక్కువైనప్పుడు కొంచెం రోస్ట్ అవ్వకుండా నార్మల్గా తెల్ల తెల్లగా వస్తాయన్నమాట దోశలు. అట్లా వచ్చినప్పుడు ఏంటంటే ఇంట్లో ఎవ్వరు కూడా లైక్ చేయరు, సరిగా తినరు. అదే బాగా రోస్ట్ చేసి వేసామనుకోండి మంచిగా తింటారనమాట. అట్లీస్ట్ ఒక రెండైనా తింటారు, మూడైనా తింటారు. సో అట్లా ఈ క్యారెట్ దోశలు మాత్రం ఒక వన్ అండ్ హాఫ్ లేకపోతే రెండు, అంతకు మించి అయితే తినర్లేండి. కాబట్టి వీటిని అతి కష్టం మీద అలవాటు చేస్తూ ఉన్నాను. ఇంకా వట్టి తాలింపులు అవి చేస్తే తినరని చెప్పేసి ఇంకైతే పిల్లలకైతే వేసిచ్చేస్తూ ఉన్నా. వేడివేడిగా తింటూ ఉండండి. నేను దోశలు వేసిచ్చేసిన తర్వాత మళ్ళీ జడలు వేస్తానని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరికీ వేసిస్తూ ఉన్నానండి. వాళ్ళు తినేసి స్కూల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేనైతే బ్రష్ చేసుకొని తినేస్తాను. ఒక్కొక్క రోజు టైం ఉంటే స్నానం చేసేసుకొని ఇంకా పూజ చేసుకొని తింటాను. సో నా సౌకర్యం బట్టి ఇంట్లో పనిని బట్టి నేను ఆ టిఫిన్ అనేది అడ్జస్ట్ చేసుకొని టైం బట్టి తినేస్తూ ఉంటాను అంతే. ఇంకా పిల్లలకైతే టిఫిన్ అవి పెట్టేసి ఇంకా రెడీ చేసేసాను. బట్ ఆ క్లిప్స్ ఏమి కూడా షూట్ చేయలేదులేండి, టైం అయిపోతుందని చెప్పేసి. ఇద్దరిని కూడా ఒకేసారి రెడీ చేయాలి కాబట్టి ఇంకా టైమింగ్స్ అయితే ఒకేసారి అనమాట. కానీ పెద్దమ్మాయి స్కూల్కి వెళ్తుంది, చిన్నమ్మాయి డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది. ఇంకా తనకి స్కూల్ అయితే స్టార్ట్ అవ్వలేదు అప్పటికి. సో వన్ వీక్ ముందే మా పెద్దమ్మాయికి టెన్త్ కాబట్టి స్టార్ట్ అయిందని చెప్పాను కదా, కాబట్టి ఇంకా ఒక వన్ వీక్ వరకు కూడా చిన్నమ్మాయికి ఉండదన్నమాట, ఇంకొక రెండు రోజులు మూడు రోజుల వరకు.
సో అందుకని చెప్పేసి ఇంకైతే మా అమ్మాయి అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్ తననైతే తీసుకెళ్ళి వదిలేసి వచ్చి మళ్ళీ చిన్నమ్మాయిని అయితే డాన్స్ క్లాస్కి తీసుకెళ్తారనమాట. ఆయన ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఒకేసారి తీసుకెళ్ళి వదిలేసి ఇంకా ఆయన కూడా అట్లనే వెళ్ళిపోతారు. సో ఇట్లయితే ఇంకా ఇంట్లో చేయడం అయితే తప్పదులేండి, స్కూల్ ఉన్నా లేకపోయినా వీళ్ళకి డ్యూటీస్ ఉంటాయన్నమాట. ట్యూషన్ ఒకరికి ఉంటుంది, క్లాస్ ఒకరికి ఉంటుంది కాబట్టి అట్లా టైంకి చేసి పెట్టేసి ఇంక పంపించేసిన తర్వాత ఇంకా వంటకైతే పెడుతూ ఉన్నాను ఇక్కడ. ఇంక ఇక్కడ పప్పు రసం కోసం అయితే అన్నీ కూడా మిక్సీ పట్టుకోవడానికి వేసుకుంటూ ఉన్నాను. ఇందులోకి వచ్చేసరికి జీలకర్ర, మిరియాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, అలాగే సాంబార్ పౌడర్ ఇవన్నీ వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. సో మిక్సీ పట్టుకున్న తర్వాత అంటే దానికంటే ముందు జీలకర్ర మిరియాలు అయితే లైట్గా వేయించుకోవాలి. దాని తర్వాత మిక్సీ పట్టుకోవాలన్నమాట ఇవన్నీ కూడా వేసేసుకొని. సో ఇదైతే ఇంకా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పప్పు కూడా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. ఈ పప్పును కూడా ఎనిపేసుకొని ఇందులోకి అయితే చింతరసం వేసుకుంటూ ఉన్నానండి. అంటే చింతపండు అలాగే టొమాటోలు ఒక మూడు వేసేసి బాగా ఉడికించేసుకున్నాను, కొంచెం పసుపు వేసి. ఇంకా దాని చల్లారిన తర్వాత బాగా పిసికేసుకొని ఆ వాటర్ అంతా కూడా ఈ పప్పులోకి అయితే వేసేసుకుంటున్నాను. సో ఇది ఇందులోకే ఉప్పు కూడా వేసేసుకొని సరిపడా కలిపేసి పక్కన పెట్టేసుకొని దాని తర్వాత అయితే ఇంకా కడాయి పెట్టేసుకొని తిరగబాత అయితే వేసుకోవాలి రసంకి. సో ప్రాసెస్ అయితే చూపిస్తాను, ఒకవేళ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఎంత బెటర్గా చేయొచ్చు అని చెప్పేసి నాకు కమెంట్స్లో షేర్ చేయండి, నేను కూడా ట్రై చేస్తాను. సో ఇక్కడైతే కడాయి పెట్టేసుకుని అందులోకి అయితే ఆయిల్ వేసుకున్నాను. అందులోకి ఒక నాలుగైదు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుని దాని తర్వాత మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ పౌడర్ అంతా వేసి బాగా కలిపేసుకొని కొంచెం అంత పసుపు వేసేసుకొని మిక్స్ అయిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న పప్పు అలాగే చింతరసం ఇవన్నీ మిక్స్ చేసాం కదా, సో అదంతా వేసేసుకున్నాను. దాని తర్వాత అయితే కొంచెం ఘాటుగా ఉండాలని చెప్పేసి ఎండుమిరపకాయలు కూడా కొంచెం అట్లా నలిపేసుకుంటున్నాను అనమాట. మరి చప్పగా ఉంటే తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి. ఆల్రెడీ మనం మిరియాలు కూడా ఎక్కువగానే వేసుకున్నాము, కాకపోతే కొంచెం కారం బాగా తింటాం కాబట్టి మేము అవి కూడా ఒక నాలుగైతే నలిపేసాను. ఇంకా ఈ విధంగా అన్నీ కూడా వేసేసుకున్న తర్వాత సాల్ట్ అవి అడ్జస్ట్ చేసేసుకొని ఇంకా పైన కొంచెం అంతా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇట్లా గార్నిష్ చేసేసుకున్నాం అనుకోండి. కొంచెం పొంగొచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకున్నామంటే సరిపోతుంది. సో పప్పు రసం అయితే చాలా బాగుంటుంది అండ్ ఘాటుగా మంచిగా ఉంటుందన్నమాట తినడానికి. ఎప్పుడైనా జ్వరం వచ్చినప్పుడు కానీ, నోరు చప్పగా ఉందనుకున్నప్పుడు కానీ, జలుబు చేసినప్పుడు కానీ ఇలాంటప్పుడు ఈ రసం పెట్టుకొని తింటే ఇంకా అస్సలు మర్చిపోలేము, అంత బాగుంటుంది.
Hi friends, so ఈ వంట అయితే అయిపోయింది. పప్పు రసము రైస్ అయితే చేసేసాను. ఇంకా కొంచెం నిన్నటిది అలసందల కూర కూడా ఉంది. ఇంకైతే నిన్న చికెన్ కబాబ్కి అయితే చేశాను కదా, కొంచెం అయితే అట్లనే పెట్టాను అనమాట. నైట్ కదా, ఎక్కువ తింటే డైజెస్ట్ అవ్వదని. సో అదైతే ఇప్పుడు వేసేస్తానంటే లంచ్కి పిల్లలు తినేస్తారు. సో నిద్రస్తాను బాగా. సో ఇంకా కిచెన్ క్లీన్ చేసేయాలి. చూసారు కదా పొద్దున ఏం జరిగిందో, మిక్సీకి వేసుకుంటూ ఉంటే మొత్తం పడిపోయింది, అదంతా గోడలంతా ఉందన్నమాట ఆ కారము. సో నీట్గా ఇంకా స్టవ్, కౌంటరు అవన్నీ కూడా కడిగేసి గిన్నెలు తోమేసామంటే వంట పని అయిపోతుంది. మళ్ళీ పిల్లలు వేడివేడిగా కబాబ్ వేసి ఇచ్చేస్తాను. అండ్ పెద్దమ్మాయి స్కూల్కి అయితే వెళ్ళింది. సో రాగానే ఇంకా లంచ్ అయితే పెట్టించేసామంటే తినేస్తారనమాట. ఓకేనా? నా ఫేస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. ఈరోజు నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట, మొహం కడగడానికి కూడా ఇంట్రెస్ట్ లేదు. జస్ట్ బ్రష్ చేసుకున్న టిఫిన్ తినేసాను. ఒక్కొక్క రోజు అంతే, బద్ధకం ఎక్కువైపోతే అలానే ఉంటుంది. బద్ధకం కాదు కానీ ఒళ్ళు సహకరించడం లేదండి నాకు ఏ పని చేయడానికి కానీ. అంటే వంట చేయాలి, పిల్లలు ఆకలితో ఉంటారు, చేసేద్దాం, కానీ నా నేనంతటా నేను రెడీ అవ్వడానికి నాకు అంత సహకరించలేదన్నమాట బాడీ. సో చుట్టి చుట్టి పడుకుందామా నిద్రపోదామా అని ఉంది. సో ఇలా ఉందన్నమాట నా పరిస్థితి అయితే. సో నా ఫేస్ని కొంచెం ఇగ్నోర్ చేసేసి వీడియోని మాత్రం చూసి నచ్చితే లైక్ చేయండి, ఓకేనా?
ఇంకైతే చూసారు కదండి, ఇంకా ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా కడిగేద్దామని చెప్పేసి వీటిని అయితే కడుగుతూ ఉన్నాను. సో ఇంకా ఇవన్నీ కూడా క్లీన్ చేయాల్సిందే. గిన్నెలే కాదు, అటుపక్క బియ్యం బాక్సులు అవన్నీ కూడాను మొత్తం, అంటే ఆ మసాలా ఉంది కదా కారం చట్నీ, అదంతా పడిపోయింది. నేను ఫస్ట్ చూసుకోలేదు కానీ ఓన్లీ స్టవ్ కౌంటరు స్టవ్ పైన మాత్రమే పడిందేమో అనుకున్నా. కానీ గిన్నెల స్టాండు, తర్వాత బియ్యం బాక్సుల పైన, అటుపక్క మనం మసాలా డబ్బాలు పెట్టాం కదా, అంత దూరం వెళ్ళిపోయింది. అంటే స్పీడ్గా వెళ్ళింది కదా, స్పీడ్గా తిరుగుతూనింది కాబట్టి ఇంకా మొత్తం కొట్టేసింది అనమాట మిక్సీ జార్లో నుంచి. ఇంకా అదంతా తుడిచి నీట్గా క్లీన్ చేసేసరికి నాకు ఇంకా తలప్రాణం తోకొచ్చిందిలేండి. బాగా అలసిపోయాను. ముందుగానే ఆ ఒళ్ళు అంతంత మాత్రంగా ఉన్నింది ఆ రోజు, నాకు ఏ పని చేయబుద్ధి కాకుండా. ఇంకా దానికి తోడుగా ఇవన్నీ ఒకటికి నాలుగు పనులు అయినట్టు అయిందనమాట. పొద్దున్నంతా క్లీన్ చేసి మళ్ళీ సెకండ్ టైం క్లీన్ చేసి ఇంకా అయితే నా పని అయిపోయిందిలేండి ఆ రోజు. కాకపోతే ఇంకా ఏం చేస్తాను చెప్పండి. ఇక్కడ చూడండి స్టవ్ పైన ఎలా ఉందో. ఈ నాలుగు పొయ్యిల స్టవ్ ఎందుకు కొన్నానో కానీ నేను వంట చేసేదేమో రెండు పొయ్యిల్లో మాత్రమే చేస్తాను, మిగతా రెండు రోజు ఎక్స్ట్రాగా కడగాల్సిన పని అనమాట. వాడి కడిగితే అన్న బాగానే ఉంటుంది, కాకపోతే వాటిని వాడకుండానే కడగాల్సి వస్తుంది అనమాట. మనం తిరగబాత వేసినప్పుడు ఏదో ఒకటి ఆయిల్ పడ్డము, ఇంకా సాంబార్ చిందడము, ఏదో ఒకటి ఆ పక్కన ఉన్న వాటిపైన కూడా చిందిపోతుంది కాబట్టి ఇంకా అన్నీ కడగాల్సి వస్తుంది. కానీ తీసుకున్నప్పుడు మాత్రం ఇష్టంగా తీసుకున్నా. ఇప్పుడు కూడా నాకు ఇష్టమే ఈ నాలుగు పొయ్యిల స్టవ్ స్టవ్ అంటే చాలా ఇష్టంగా తీసుకున్నాను. కానీ కాకపోతే ఏంటంటే వీటిని కడిగేటప్పుడు క్లీన్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అనమాట. మళ్ళీ ఎప్పుడైనా చిలుము పట్టేస్తుందేమో అని భయంతో ఒక్కోసారి లాస్ట్ అంటే మొత్తం కడిగేసిన తర్వాత నార్మల్ వాటర్ తోటి లాస్ట్లో ఇంకా can water పట్టేసుకొని, అంటే ఫిల్టర్ వాటర్ ఉంటాయి కదా, అవి పట్టేసుకొని నీట్గా ఒకసారి కడిగేస్తాను, చిలుము పట్టకుండా తుడిచేస్తాను అనమాట ఒక క్లాత్ తీసుకొని. సో అట్లయితే ఇంకా ఇదంతా కూడా వాటర్ వేసి కడుగుతూ ఉన్నా. ఈ స్టవ్ని అయితే మనం ఎక్కువగా వాటర్ వేసి కడగకూడదు అంటారు, చిలుము పట్టిపోయి ప్రాబ్లం అవుతుందని చెప్పేసి. ఆల్రెడీ ఇందులో ఒక పెద్ద స్టవ్ అంటే పెద్ద మంట వచ్చే పొయ్యి అయితే పని చేయకుండా అయ్యింది. అంటే చిన్నగా వస్తుంది కానీ పెద్ద మంట రావడం లేదు. సో ఇట్లా వాటర్ వేసి వేసి పోయిందనమాట. అది అది మనకి వన్ ఇయర్ ఫ్రీ సర్వీస్ ఉంటుంది కానీ దాన్ని తీసుకెళ్ళడానికి ముహూర్తం కుదరలేదు, టైం దొరకలేదనమాట. సో చూసారు కదా, మొత్తానికైతే స్టవ్ అయితే నీట్గా క్లీన్ చేసేసాను. అప్పటికే ఇప్పుడైతే చూసారు కదా ఎంత నీట్గా ఉందో, ఇలానే ఉన్నింది పొద్దున్న కూడాను. సో అది ఇంకా వంటలన్నీ కూడా ఏమేమి చేశానని చెప్పేసి చూపిస్తున్నా. ఇది నిన్నటి అలసందల పులుసు, ఇంకా రైస్, తర్వాత పప్పు రసము, ఇంకా కుక్కర్లో ఇప్పుడు చేసిన వేడి వేడి అన్నము, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా గిన్నెల పని అన్నీ కూడా అయిపోయింది. మనం ఎంత క్లీన్ చేసినా షింకులో ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది. అట్లా కడిగేసి పక్కకు వస్తామో లేదో మళ్ళీ వెంటనే షింకు నిండిపోయి ఉంటుంది. ఇది మీకు ఎంతమందికి రిలేటబులో నాకు ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేయండి. ఎందుకంటే మనం నీట్గా ఇంకా కిచెన్ క్లీన్ చేసేసాము, అబ్బా ఇంకా షింకులో ఏ గిన్నెలు లేవు అనుకున్న టైంకి అట్లా వెళ్ళి ఇట్లా వచ్చేసరికి షింకు నిండిపోయి ఉంటుంది అనమాట. అట్లనే ఇంకా స్టార్ట్ అయింది కదా, ఇంకా ఈ కబాబ్ వేసి పిల్లలు తినేసరికి ఇంకా షింకు నిండిపోతుంది. మళ్ళీ ముచ్చటగా మూడోసారి మొత్తం కడిగేసేసి ఇంకా అక్కడికి కిచెన్ బంద్ చేసేస్తాను అనమాట. నేను లైట్స్ అన్ని ఆపేసి ఇంకా కర్టెన్ క్లోజ్ చేసేసి వెళ్ళిపోయామంటే మళ్ళీ నైట్ వంట చేసేటప్పుడేనమాట. సో అంతవరకు కూడా ఇంక నేను క్లీనింగ్ పనులు పెట్టుకోను. ఇంకా పెద్దగా కూడా ఏం పడవలేండి, నీట్గానే ఉంటుంది మళ్ళీ. ఎందుకంటే పొద్దున్న ఒకసారి, మళ్ళీ టిఫిన్ తిన్న తర్వాత ఒకసారి, లంచ్ అంతా చేసిన తర్వాత ఒకసారి, మళ్ళీ తిన్న తర్వాత ఒకసారి, అట్లా ఆల్మోస్ట్ ఒక రోజుకి మూడు నాలుగు సార్లు కడగాల్సి వస్తుంది అనమాట. షింకు నీట్గా ఉండాలి, కిచెన్ నీట్గా ఉండాలనుకుంటే. సో లేదులే అనుకుంటే ఒకవేళ పాల్మారు ఉండిపోయామంటే పొద్దున ఒకసారి, ఈవినింగ్ ఒకసారి కడిగేస్తాను. సో అదనమాట. ఇంకా చికెన్ కబాబ్ అయితే వేడివేడిగా వేసేసాను. ఒక హాఫ్ కేజీ అంతా మిగిలిచ్చి పెట్టున్నానులేండి, వేసేసాను. ఇంకా తినడానికైతే కూర్చునేసాము. సో ఇంకా పప్పు రసము అన్నీ కూడా తెచ్చి పెట్టేసుకున్నాం అనమాట. రసంకి చికెన్ కబాబ్కి కాంబినేషన్ బాగుంటుంది కదా. ఇంకెవరు కూడా అలసందల పులుసు అయితే దాని జోలికే వెళ్ళలేదులేండి. రసం బాగుంది, ఘాటుగా మంచిగా ఉందని చెప్పేసి రైస్లోకి అయితే అదే వేసుకున్నారు, ఇష్టంగా తిన్నారు. అండ్ రసంకి ఈ చికెన్ కబాబ్ తింటూ ఉంటే ఇంకా బాగుండిందనమాట. మంచిగా తింటూ ఉన్నారు పిల్లలు అయితే టీవీ చూసుకుంటూ. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇక్కడ మా పెద్దమ్మాయి బుక్స్కి అట్టలేస్తూ ఉంది. ఈ పని అయితే ఇంకా ఒక పదహైదు రోజులు పడుతుందిలేండి. కొన్ని టెక్స్ట్ బుక్స్ కొనుక్కొచ్చాం కాబట్టి వాటికి ఒకసారి వేసేస్తాము. మళ్ళీ ఒకేసారి అంటే పాపం బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది కదా, ఇంకా ఆయన పిల్లలు కలిసి వేస్తూ ఉంటారనమాట. నేనైతే వాటి జోలికి వెళ్ళను. అందరూ కలిసి కూర్చొని ఎప్పుడైనా అట్టలు వేసుకుంటూ ఉంటే మాత్రము నేను పిన్స్ పెట్టడము, లేకపోతే స్టిక్కర్స్ అంటించి వాటిపై నేమ్స్ రాయడం ఇలాంటివి చేసిస్తూ ఉంటాను. ఇంకా బట్ ఈసారి మాత్రం నేను వాటి జోలికి వెళ్ళలేదు. ఇంకా మా పిల్లలే అన్నీ వేసుకొని మా వారు వేసి ఇచ్చారనమాట. సో ఇంకా మా అమ్మ చిన్నమ్మాయి అయితే ఇక్కడ కూర్చొని రాసుకుంటుంది, హోంవర్క్స్ ఏవో ఉంటే. ఇంక పెద్దమ్మాయి మాత్రం బుక్స్ కట్టలేస్తూ ఉంది. సో అదనమాట. ఇంక నేను వచ్చేసరికి టక్కని భయపడింది, ఎవరో వచ్చారని చెప్పేసి. ఇంకా వీడియో షూట్ చేసుకుంటున్నానని చెప్పాను. మొత్తానికైతే ఇక్కడ చూసారు కదా, సగం బుక్కులు కట్టలేసి పెట్టారు, ఇంకా సగం అయితే వేస్తుంది మా అమ్మాయి. సో ఇదనమాట ఈ రోజు వీడియో అయితే. అందరూ వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా నాకు కూడా ఒక పెద్ద పని పడింది. ఏం పని అంటే ఇక్కడ షింకులో గిన్నెలు చూసారు కదా, ఇంతసేపే కదండి చెప్పాను, ఒకే ఒక ప్లేట్ ఉన్నింది. ఆ లోపే ఇంక తిన్నామో లేదో అన్ని పడ్డాయి. ఇంక ఇవన్నీ కూడా కడిగేశాను. కడిగేసిన తర్వాత అయితే చూసారు కదా, నీట్గా అయితే సర్దేశాను అనమాట. ఇంకా లైట్ ఆఫ్ చేసేసి వెళ్ళిపోయానంటే ఇంకా సాయంత్రం వరకు ఇంక కిచెన్లోకి అడుగు పెట్టే పని ఉండదు. సో ఇదండి ఈ రోజు వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, bye.